హాయ్ అండి, నమస్తే. నేను కమల్ని. ఈరోజు మనం ఏనుకూరు దగ్గరలో ఉన్న బురద రాఘవాపురం అనే విలేజ్కి అయితే రావడం జరిగింది.
బురద రాఘవాపురం,
ఇది ఏనుకూరుకి ఎంత దూరం ఉన్నా 7 కిలోమీటర్లు, అంటే ఇది ఖమ్మం జిల్లా కిందకు వస్తుంది.
ఏనుకూరు మండలం, 7 కిలోమీటర్లు, ఖమ్మం జిల్లా.
సో ఇక్కడికైతే రావడం జరిగింది. ఇక్కడ రెగ్యులర్గా మన ఫార్మర్స్ అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇక్కడ సీడ్ కూడా నందిగాంకి వచ్చి తీసుకెళ్లారు,
నందిగామ వచ్చి తీసుకోమ్మ షాప్ దగ్గర.
షాప్ దగ్గరకు వచ్చి. ఏమి వెరైటీ వేశారు?
Shruti 9 Banjara Kalash 810.
Okay, ఎట్లా ఉన్నాయి ఇప్పటికి?
చాలా బాగున్నాయి.
బాగున్నాయా? సో ఫస్ట్ నుంచి స్ప్రేయింగ్లు ఏం చేస్తున్నారు?
మీరు ఏ అప్డేట్ ఇస్తే అప్డేట్ ఫాలో అవుతున్నా. రీసెంట్గా అయితే జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టాను 10 days back.
ఓకే, దానికి ముందు ఫస్ట్ హారియర్ కొట్టారు అప్పుడు ఫస్ట్లో 1 month 40 days అప్పుడు కొట్టారా?
హరియర్ కొట్టాను. అంతే, 30 days ఆ టైంలో కొట్టేసాను.
30 days ఆ టైంలో కొట్టారు. దాని రిజల్ట్ ఏంటండి?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఏమనిపించింది?
మంచి మొక్క అప్పుడు చిన్నగా ఉన్నదని మంచి గ్రోత్ బాగుంది, ముడత గిడత ఏం లేకుండా చాలా నీట్గా వచ్చింది తోట, బాగా వచ్చింది.
ఓకే, క్వాలిటీ వచ్చింది. ఓకే ఓకే, ఇప్పుడు ఏం కొట్టారు రీసెంట్గా?
Genius pro Nakshatra plus.
Genius pro express. ఎన్ని ఎకరాలకి కొట్టారు ఇది?
నేను 3 ఎకరాలకి, మా ఫ్రెండ్ 3 ఎకరాలకి, 6 ఎకరాలకి కొట్టాం.
3 ఎకరాలకి. మీ ఫ్రెండ్ ఇంకో వేరే వాళ్ళు 3 ఎకరాలకి. ఏంటండి రిజల్ట్ ఏంటి?
చాలా బాగుంది. అంతకుముందు కాపు లేదండి దీని తోట. ఇది కొట్టిన తర్వాత మంచి కాపు సెట్ అయింది, ముడత అంతా క్లియర్ అయిపోయింది, గ్రోత్ కూడా బాగుంది.
ఓకే, చూపించండి ఒకసారి కాపు కూడా చూపించండి ఒకసారి. సో కాపు కూడా బాగా పడింది అంటున్నారండి. సో జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టిన తర్వాత సో మీరు చూడొచ్చు.
కాయ సైజు బరువు బాగుంది.
సో హారేరు కొట్టారు, దీనికి జీనియస్ ప్రో కూడా నక్షత్ర ప్లస్ కూడా కొట్టారు ఇది.
జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టాను.
ఓకే ఓకే, ఇప్పుడు అన్నీ కూడా బాగున్నాయండి మీకు. అంటే ఇప్పుడు వరకు షెడ్యూల్ చెప్తున్నాను కదా, ఇప్పుడు పల్సరను చౌకీదార్ కూడా, అది రిజల్ట్ ఏంటండి?
అన్నీ బాగున్నాయి. చౌకీదార్ కూడా కొట్టేసాం, చాలా బాగుంది.
అది కూడా బాగుంది.
అంతకుముందు రోకో అవన్నీ కొట్టేసాం. లాస్ట్ ఇది కొట్టిన తర్వాత మంచి కంట్రోల్ అయింది. కొమ్మకుళ్ళు కావలే 7 సార్లు కొట్టాం కొమ్మకుళ్ళకి.
కొమ్మకుళ్ళు అప్పుడు దాకా కంట్రోల్ అవ్వాలా కొమ్మకుళ్ళకి?
ఈ చౌకీదారు పల్సర్ కొట్టిన తర్వాత అయిపోయింది.
అయ్యో, చూసారా, ఇప్పుడు మనకి కరెక్ట్ టైంలో ఏదైనా కాంబినేషన్లో వెళ్ళకపోతే ఎలాంటి లాస్ వస్తుంది. సో పల్సరను చౌకీదార్ కొట్టాక బాగా ఆగిందా?
చౌకీదారు ఆగిందండి.
ఓకే, thanks అండి. వాట అయితే చాలా బాగుంది. సో క్వాలిటీ ఉంది.
ఇంకోసారి ఇద్దాం అనుకున్నాం మేము హరియర్. హరియర్ కాదు, జీనస్ ఏముంది,
హారేరా జీనియస్ ప్రో నెక్స్ట్ ప్లస్ పనిచేస్తుంది, పనిచేస్తుంది.
ఇప్పుడు పనిచేసింది అన్న హారియర్ ఇప్పుడు అంటే ఇప్పుడు కొద్దిగా కాపు మీద ఉందిగా, గ్రోత్ అలాంటిది వస్తుందిగా.
పని చేయకపోవడం అంటూ ఏముండదు. వస్తుంది. హారేరు కొట్టుకోవచ్చు, లేదంటే ఇదైనా 15 రోజులు గ్యాప్ ఉంటే, 10 రోజులు గ్యాప్ ఉంటే ఖచ్చితంగా కొట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది మీకు. ఇది ఎంత కొట్టినా కానీ ఈ క్వాలిటీ అసలు రాదు మీకు తోట. సో ఫ్లవరింగ్ కానీ ఇదిగా
చాలా బాగుంది. నేను లాస్ట్ ఇయర్ కొట్టా, నాకు బాగా నచ్చి మళ్ళీ ఎమ్మటే తెచ్చేసుకున్నాను.
ఇప్పుడు రేపు ఎల్లుండి ఖమ్మం పోయి ఆర్కా గోల్డ్ తీసుకొద్దామని చూస్తున్నా.
ఆర్కా గోల్డ్ ఫ్లవరింగ్కి.
కొద్దిగా ఫ్లవరింగ్కి
ఫ్లవరింగ్కి
ఓకే,
తడిపెట్టి కొద్దిగా ఫ్లవరింగ్
మేము ముగ్గురులో ఎవరు ఖమ్మం వెళ్ళినా మేము ఫోన్ చేసుకుంటాం, మనకి కావాల్సిన ఎవరు వెళ్ళినా తీసుకొచ్చుకుంటాం.
ఫోన్ చేసుకోండి.
ఎందుకంటే బురద వెంకటాపురం,
బురద రాఘవాపురం
బురదరావుపురం.
బురద రాఘవపురం అనేది దూరం కాబట్టి
కాబట్టి
అవును సార్,
ఏనుకూరు దగ్గర ఇది.
నేను కూడా దగ్గర అవుతాను.
ఏనుకూరు దగ్గరే.
ఓకే ఓకే, సో ఇదంతా కూడా తోట చూడొచ్చు. సో ఏ రకంగా ఉంది, ఏంటి కాసింది, ఎట్లా కాసింది అనేది చూడొచ్చు. ఇదంతా కూడా ఫామ్.